ఆ టైపున కదా ఈ టైపున దింపు. ఇది ఒక కాలువ. హాయ్ అండి, నేనైతే గన్నవరం గోదావరి దగ్గరికి అయితే సీతమ్మ వారి వారధి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ గోదావరి చూసారా ఎలా ఉరకలు వేస్తుందో. ఇదైతే కాలువ అండి. ఇది పూర్వం రోజుల్లో పాత అక్విడెక్ట్ ఉందండి పక్కన, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పాత అక్విడెక్ట్ మాత్రగానే ఇది కట్టారండి. అందుకే ఈ ఈ కాలువ అండి పంట కాలువలకి వెళ్తుందంటండి. ఈ మయంగా ఉన్న కాలువ అదంతా గోదావరి అండి. చాలా నిండుగా ఉంది. భద్రాచలం యాభై ఒకటి యాభై రెండు అయితే ఇక్కడ వరకు ఇలా వచ్చిందండి. అదే అరవై దాటితే దాన్ని మించి వెళ్ళిపోద్దండి. అప్పుడు రోజుల్లో కాటన్ తో కట్టారంటండి ఈ బ్రిడ్జి, అవతల బ్రిడ్జి.